నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఒక సంవత్సరం ప్రారంభం అయింది అంటే అన్ని నెలలు కూడా మనకు అనుకూలంగా ఉండవు. మనకి తెలిసి తెలియకో కొంతమందికి అప్పులు ఇస్తూ ఉంటాము, అప్పులు తీసుకుంటూ ఉంటాము.
అవును
ఇచ్చిన వాళ్ళు బాధపడతారు, తీసుకున్న వాళ్ళు అవి తీర్చడానికి మళ్ళీ అప్పులు చేస్తూ ఉంటారు.
అవును
సో అసలు ఏంటి ప్రభావము? ఇయర్ అంటారా, లేకపోతే వాళ్ళ పేరు అంటారా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ అంటారా? ఎందుకు అప్పులు చేయాల్సి వస్తుంది, లేకపోతే ఎందుకు అప్పులు ఇవ్వాల్సి వస్తుంది? ఇచ్చి బాధపడతాం, తీసుకొని తీసుకున్న వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు.
ఉంటుంది, చెప్తామా.
ఒక్కసారి తెలియజేయండి సార్.
అయితే కొన్ని ఇయర్స్ ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనుకుందాం ఇప్పుడు ప్రజెంట్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిట్ ఉన్నది, అందరూ చాలా కష్టాలు పడ్డారు. మన లైఫ్కి స్లో మూమెంట్ అనేది వచ్చింది. ఈ ఇయర్ బాగుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఎప్పుడైతే నెగిటివ్ నుంచి కొంచెం, అంటే నెగిటివ్ మీన్స్ ఒక number eight two thousand twenty త్రీలో స్టార్ట్ అయిన ప్రాబ్లం ట్వంటీ ఫోర్లో ఎండ్ అయిపోయింది.
ఓకే, ఎండ్ అయింది.
ట్వంటీ ఫైవ్ నుంచి కొంచెం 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 కొంచెంగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు ఓకే అందరికీ అనుకుంటున్నాం. కొంతమందికి నెగిటివ్స్ అంటే ఇంకా అది వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీద ఆధారపడి ఉండొచ్చు, వాళ్ళ పేర్ల మీద ఆధారపడి ఉండొచ్చు, మీ యొక్క బిజినెస్ నేమ్ మీద ఆధారపడి ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ డేట్ మీద ఆధారపడి ఉండొచ్చు, మీ యొక్క వెహికల్ మీద ఆధారపడి ఉండొచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇది సెకండరీ. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే అది వ్యక్తిగత జాతకం సంబంధించి, అది నేను ఎట్లా మీరు కాల్ చేసినప్పుడు దానికి దీనికి నేను చెప్తాను, అది అది చూద్దాం. ఇప్పుడు ఏంటంటే బాధపడుతున్నారు కదా, అవును, ఎస్ ఎస్
కొంతమంది అయితే బాధపడుతూ ఉంటారు, అప్పులు తీసుకున్నాము కానీ తీర్చలేకపోతున్నారు, తలనొప్పి, తీ- అది తీర్చాలంటే తిరగాల్సి వస్తుంది, వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేయాల్సి వస్తుంది అని.
ఎస్ అవునమ్మా,
అలాగే ఇచ్చిన వాళ్ళు కూడా బాధపడతారు, అరే ఎందుకు ఇచ్చాను రా బాబు అని తలగొట్టుకుంటారు.
ఎస్. కొన్ని నెలలు బాగా బాధిస్తాయి. ఒక సంవత్సరం ఈ ఇయర్ బాగానే ఉంది ఇది. కొన్ని నెలలు బాధ పెడతాయి. ఏ నెలలు అంటే అవి ఉదాహరణకి fourth month,
Okay. Fourth month.
seventh month అంటే ఈ జూలై మంత్, ఇది ఎయిత్ మంత్ బాగా ఇబ్బంది చేస్తాయి డబ్బుకి.
Okay okay.
మీరు ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే ఏదైనా సరే ఈ మూడు నెలల్లో తగ్గిపోతుంటుంది ఇన్కమ్ సోర్స్.
ఓకే,
ఏంటంటే దీనికి ఉదాహరణ చెప్తాను మీకు.
అంటే ఏప్రిల్, జూలై, ఆగస్ట్.
ఆగస్ట్ ఈ మూ ఈ మంత్స్ మనం ఎందుకు ఇవే ఎందుకు మరి దీన్ని ఏప్రిల్ అంటున్నాము, మంచిదే కదా అనుకోవచ్చు. ఫోర్ మంచిదే కదా అనుకోవచ్చు.
July.
జూలై అంటే ఇది మంచిదే కదా న్యూమరిక్గా రాసుకుంటే అని చెప్పొచ్చు. ఆగస్ట్ అంటే ఇది కూడా మంచిదే కదా అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ నంబర్ వైజు ఇది నేను ఏప్రిల్ ఓకే క్లియర్.
హ్మ్. హ్మ్.
మనం ఏప్రిల్ అని కొన్ని చోట్ల రాస్తాం, కొంతమంది రాయరు. ఇది ఉదాహరణకు వన్ ఏప్రిల్ అని కొంతమంది మనకు డాక్యుమెంట్లో ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటాడు, లేకుంటే one four two thousand twenty five అంటాడు ఒకతను.
హ్మ్.
ఈ ఫోర్ ఎక్కడైతే ఎప్పుడైతే రాస్తుంటావో రాస్తుంటావో ఈ రాహు ప్రభావం స్టార్ట్ అవుతుంది.
<chuckles> ఓకే. ఆహా!
రాహు ఏంటి, డిస్టర్బెన్సెస్ చేస్తాడు, డబ్బు రాకుండా మనిషికి కోపతాపాలు క్రియేట్ అయ్యేలాగా ఇదంతా చేసినప్పుడు మనిషికి డబ్బు మీద కాకుండా కోపతాపాల మీద క్రియేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఎప్పుడైతే మనం దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తామో ఆ ఫోకస్ చేసిన దాని మీదనే, కోపం మీద అంటే కోపం మీదనే ఫోకస్ ఉంటుంది, అది మాత్రమే చేస్తుంది, మనీ మీద ఫోకస్ చేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వేరే మంత్స్ ఉన్నాయి, అది నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను క్లియర్గా.
అంటే సార్ ఇది ఎలా ప్రభావం చూపిస్తుంది సార్? ఈ డేట్‌కి ఇచ్చాను అని ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు.
మనం ఏం చేస్తున్నాము ఇప్పుడు, ఫోర్ అని రాస్తున్నాం, ప్రతిసారి two four two thousand twenty five అంటావు, లేకుంటే three four two thousand twenty five అంటావు, ఫైవ్ ఫోర్ అంటే ఎక్కువ దీన్ని మనము మాట్లాడుతున్నాం, దీని గురించి
అవును. అవును. హుహు. ఇచ్చాము అని మాట్లాడుతున్నామా? లేకపోతే ఏంటి తీసుకున్నాము?
మాట్లాడుతున్నాం, ఇచ్చాము అనొచ్చు, లేకుంటే ఆ డేట్ని ఎక్కువ మనం తలుచుకుంటున్నాం.
ఆ!
అక్కడ తలుచుకుంటున్న టైంలో అది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది ఆ మంత్ పైన.
అవునవును. హ్మ్. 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 ఆ! ఇచ్చాము, ఇచ్చాము, ఇచ్చాము అని తలుచుకుంటా.
ఆ డేట్లో ఏ రోజు తీసాం, ఆ ఒకటో తారీఖు నా ఒకటో తారీఖు నాలుగో నెలలో అంటాం, లేకుంటే రెండో తారీఖు నాలుగో నెలలో అంటాం.
<laughs> ఆ!
అప్పుడు ఆ వ్యక్తికి ఎవరైతే ఇచ్చిన వాళ్లకు బాధ కలుగుతుంది, తీసుకున్న వాళ్ళకు వీళ్ళు బాధ పెడుతుంటారు, అతనికి వచ్చేటివి రావు, ఇద్దరు ఇబ్బంది పడాలి.
తీసుకున్న వాళ్ళకి బాధ వాళ్ళు. హుహు. రాహు ప్రభావం చూపిస్తది.
రాహు ప్రభావము చూపిస్తుంది. ఏంటంటే ఇక్కడ గొడవలు క్రియేట్ అవుతాయి.
ఓకే.
ఈ రాహు చేసేది ఏంటంటే విజన్స్ని క్రియేట్ చేస్తాడు, అది వేరు, అది కొన్ని చోట్ల చేస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కేవలం గొడవల్ని క్రియేట్ చేస్తాడు. ఈ గొడవలకే ఈ వ్యక్తులు ఎక్కువ చూస్తారు కానీ డబ్బు మీద ఆసక్తి చూపించరు.
Okay sir.
గొడవలు అంటే గొడవల మీదనే, కోపతాపాల మీదనే ఉంటారు కాబట్టి ఆ మంత్ మొత్తము ఇబ్బందులే ఖచ్చితంగా.
<chuckles> ఓకే. హ్మ్.
నా లైఫ్లో కూడా చాలా జరిగినాయి ఇవి, నేను చూశాను, చవి చూశాను.
హ్మ్.
కాకపోతే ఏంటంటే
అంటే అప్పిచ్చేటప్పుడు గూడా ఆ మంత్ సరిగుందా? లేదా? అని చెక్ జేసుకోవాలి.
చూసుకొని ఇస్తే మంచిది, చూసుకొని ఇవ్వడం మంచిది.
హ్మ్.
అడిగేటప్పుడు కూడా ఈ మంత్లో అడగకపోవడమే మంచిది, లేనిపోని గొడవ లేకపోతే వాళ్ళతోని.
ఓకే. ఓకే. <chuckles> ఆ!
ఎక్కువ డబ్బులు అడగాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి, అది క్లియర్గా వేరే వీడియోలో చెప్తాను నేను.
హ్మ్.
వన్ కానీ ఫైవ్ కానీ త్రీ కానీ సిక్స్ కానీ నైన్త్ మంత్ కానీ ఇట్లా ఈ మంత్స్ చాలా బాగుంటాయి.
హుహు. హ్మ్.
తీసుకునేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ చాలా హెల్దీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, తర్వాత ఇక్కడ మన ఆదాయము వంద శాతం వస్తుంది అనుకోండి. ఇప్పుడు ఈ ఏప్రిల్ మంత్ అంటే మిగతా ఈ వన్లో కానీ ఫైవ్లో కానీ సిక్స్లో కానీ వంద శాతం మన ఇన్కమ్ వస్తుంది.
హ్మ్. అవును సార్.
ఇక్కడికి వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్లో పడిపోతుంది. అంటే ఎప్పుడు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ వాతావరణంతో నడుస్తుంటుంది.
ఏప్రిల్‌కొచ్చేసరికి. హ్మ్. హుహు.
సెవెన్కి వచ్చేసరికి కూడా ఇది థర్టీ పర్సెంట్కి పడిపోతుంది మన ఆదాయం.
హుహుహు.
సేమ్ ఫోర్ నెట్ రాస్తున్నామో సెవెన్ కూడా అట్లే రాస్తాం. ఈ జూలై మంత్ కూడా అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆఫర్స్ కూడా పెడతారు చూడండి, షాపుల్లో సేల్స్ కావని ఆషాఢం ఆఫర్ అని అదని జూలై మంత్లో ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును.
అందుకని ఈ ఆఫర్స్ కూడా సేల్స్ కావు. ఎందుకు సేల్స్ కావు అనేది అది శాస్త్రీయమైన సంబంధం. న్యూమరాలజీ పరంగా నేను మీరు అడుగుతున్నందుకు చెప్తున్నా. సేల్స్ జూలై మంత్లో దాదాపు ప్రతి ఒక్కరికి తగ్గుతుంది, నాకు కాదు మీకు కాదు ఎవరికైనా సరే.
హుహు.
ఫిఫ్టీ పర్సెంట్
అంటే ఆషాఢం వచ్చింది కదా అని పెట్టుకోరా?
పెట్టుకుంటాం. అది ఆషాఢం వచ్చిందనేసి మనం తీసుకుంటాం. అంటే అక్కడ సేల్ అవ్వాలి, ఎక్కువ మంది రావాలి.
అవును. ఓకే. హ్మ్.
ఆఫర్స్ చాలా ఉంటాయి ఈ జూలై మంత్లో, ఎందుకంటే సేలింగ్ పర్పస్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఆఫర్స్ పెట్టినప్పుడు కనీసం వస్తారనుకుంటారు జనాలు.
అవును. హుహు. హ్మ్.
అట్లా అని ఆఫర్స్ ఇచ్చి కనీసం థర్టీ పర్సెంట్ ఇన్కమ్ని మనం మిగతా నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ మంత్లో థర్టీ పర్సెంట్ మాత్రమే.
హ్మ్.
ఇది చూసుకొని గమనించండి. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ట్వంటీ పర్సెంట్లో పడిపోతుంది. ఇంకా జాగ్రత్త వహించాలి, చాలా జాగ్రత్త వహించాలి.
ఆగస్ట్‌లో అయితే. హ్మ్.
ఇవన్నీ మరి ఇవన్నిటికీ ఈ నాలుగు వచ్చినప్పుడు ఏం చేయాలి, సెవెన్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎయిట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనే క్వశ్చన్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ సేలింగ్ పర్సంటేజ్ ఏమో ఏప్రిల్ అనేమో ఫిఫ్టీ పర్సెంట్ అన్నాం, మనకు వచ్చే ఇన్కంలో ఈ థర్టీ పర్సెంట్ అన్నాం, ఈ ట్వంటీ పర్సెంట్ అన్నాం. కానీ ఏం చేయాలంటే ఇక్కడ రాహుకి, కేతుకి, శనికి నవగ్రహాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ పూజలు ఉంటాయి.
అవును. హుహు.
అంటే అక్కడ వాళ్ళకి వేసే విధానము ఎవరైతే వ్యక్తులు మనం చేస్తున్నామో, ఇక్కడ రాహుకు సంబంధించిన నవగ్రహాల్లో రాహుకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి.
హుహు.
ఐటమ్స్ అక్కడ ఆయన దగ్గర ఒక కనీసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకెళ్ళి ప్రతి మంగళవారం రాహుకేతువులకి ఇద్దరికి ప్రతి మంగళవారం చేసుకోవచ్చు. శనివారం ఏమో ఈ మంత్ మొత్తం దాదాపు ఎవరైనా సరే ఏప్రిల్ ఎట్లా వెళ్ళిపోయింది, ఇప్పుడు జూలై నడుస్తుంది ఆల్రెడీ, ఇప్పుడు ఈ రోజు డేట్ ఇంకో టెన్ డేసే ఉంది, అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఆగస్టులోనైనా కనీసము ప్రతి శనివారం వెళ్ళి కొన్ని ఆయనకు సంబంధించిన నువ్వులు కానీ కొంచెం ఆయిల్ కానీ వేస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో తొందరగా వచ్చి ఈయన ఆరా పవర్ అక్కడ మనం వెళ్తాం కదా నవగ్రహాలు వెళ్ళినప్పుడు ఆయన ఆరా పవర్ని మనకి ఇస్తాడు.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మంత్ ఎయిట్ పవర్ అనేది కొంచెం తగ్గించి మనకి ఇస్తాడు కాబట్టి చూసి చేయండి. నేనైతే ఏప్రిల్లో చేశాను, స ఇప్పుడు జూలైలో చేస్తున్నాను. నా ఇన్కమ్ ఎక్కడ బ్యాలెన్స్ అవ్వలేదు, ప్రాబ్లం కరెక్ట్గా అట్లనే ఇన్కమింగ్ సేమ్ ఉంది.
ఓకే. అంటే మీరు నవగ్రహాలకు తిరుగుతున్నారు.
ఈ నేను తిరుగుతున్నాను తిరుగుతున్నాను ఎయిట్లో కూడా కరెక్ట్గా ఉంది.
ఓకే. ఓకే. హ్మ్. అంటే ఇవాళ మార్నింగ్ ఎళ్ళొచ్చారా మీరు?
ఎయిట్లో కూడా నేను చేస్తా, అంటే ఎర్లీ మార్నింగ్ శనివారం రోజు, ఇక్కడేమో మంగళవారం వెళ్ళాలి ఫోర్ సెవెన్కి వచ్చినప్పుడు.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. హుహు.
దానికి సంబంధించిన ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా పది రోజులు టైం ఉంది కదా, మీ ఇన్కమ్ ఇంకా జనరేట్ కావడానికి ఏం చేస్తారంటే కేతువు దగ్గర కందులు ఉంటాయి కదా, ఎర్రగా ఉంటాయి అవి, కందులు వేసి వస్తే ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పంతులు గారిని అడిగితే చెప్తాడు మనకి ఎక్కడ ఉన్నాడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ రోజున ఎప్పుడైతే ఈ మంత్ లాస్ట్ రోజు ఉంటుంది కదా, ఒక ఒక కిలో తీసుకెళ్ళి పంతులు గారికి దానం ఇచ్చేయండి.
Okay sir.
సరిపోతుంది ఈ జూలైలో. ఎందుకంటే ఇవి కందులు తీసుకెళ్ళిస్తే అయిపోతుంది.
కందులు.
ఇట్లా మనకు మంచి ఫలితం ఉంటుంది.
రెమెడీస్ కూడా చెప్తున్నారు మీరు వీడియోస్ మధ్యలో, న్యూమరాలజీలో రెమెడీస్ కూడా చెప్తున్నారు.
చేసుకోవాలి కదమ్మా, ఇవన్నీ కూడా చేసుకోవాలి కదా మరి. చేసుకుంటేనే పవర్ అనేది మంచి పవర్ ఉండాలి, అందరికీ బాగుండాలి.
అవును.
నా ఉద్దేశం ఏంటంటే రెమెడీ కావడం కాదు, ఇక్కడ ఇదేదో డబ్బులు తీసుకొని చేసేది కాదు కదా. ప్రతిదీ కొన్ని చేస్తే వాళ్ళు చేసుకోవాలి, బాగుండాలి. ఇప్పుడు ఏంటంటే మొబైల్ నెంబర్ అంటే మనం కొని ఇవ్వలేం, వాళ్ళే కొనుక్కోవాలి.
అవును.
మ్యారేజ్ డేట్ అనుకోండి, రీమ్యారేజ్ చేసుకోవడానికి ఒక స్ట్రక్చర్ ఒక దగ్గర ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేస్తాం, దానికి సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు నేము బిజినెస్ నేమ్ అనుకోండి, కొంచెం అటు ఇటు చూసి ఇచ్చేస్తాం. అట్లా పిల్లల పేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తాం. కానీ ఈ రెమెడీస్ అనేది డబ్బు రావాలి, మనకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందని కనీసం తెలుసుకోవాలి కదా.
అవును సార్.
ఇప్పుడు ఈ మంత్ ప్రాబ్లం అవుతుందయ్యా, నాకు బాగా లేదు, మా షాప్లో సేల్ అవ్వట్లేదు అంటే అప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టు అనేసి అప్పటి నుంచి ఏదో వచ్చింది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే న్యూమరాలజీ పరంగా సెవెంత్ మంత్ ఇట్లా ఉంటుంది, మీరు ఇలా చేయండి, మీకు సెవెంత్ పర్సనల్ ఇయర్ వచ్చినప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది, ఇలాగే చేయాలి.
ఆహా. ఓకే.
నేను మీకు రెమెడీ ఇస్తాను ఖచ్చితంగా.
సో షాప్లో వాళ్ళు ఆషాఢ మాసం మన కోసం పెట్టారేమో అనుకుంటున్నాను, కానీ అక్కడ మంత్ ప్రభావం.
కానీ సేల్స్ అవ్వాలి, మంత్ ప్రభావం సేల్స్ అవ్వాలి. సేల్స్ కావు కాబట్టి ఆ మంత్లో సేల్స్ కోసం మన కోసం పెట్టారు, వాళ్ళ కోసం కూడా పెట్టుకున్నారు.
Okay sir.
రెండిటికి ఉంటుంది కాబట్టి చూస్ చేసుకుంటే అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది. ఈ నెలను మాత్రం ప్రతి సంవత్సరం గుర్తించండి. మీది కూడా పర్సనల్ ఇయర్ అని వస్తుంది. ఈ పర్సనల్ ఇయర్ ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలంటే ఉదాహరణకు one seven two thousand twenty five అనుకోండి. ఇది ఏమంటాం దీన్ని, వన్ సెవెన్ ఎయిట్ కదా, ఎయిట్ ప్లస్ నైన్ ఏమొచ్చింది ఇక్కడ, ఎయిట్ వస్తుంది.
అవును సార్.
మన పర్సనల్ ఇయరు ఈ జూలై నుంచి పర్సనల్ ఇయర్ ఎయిట్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని ఏమంటామంటే ప్రతి సంవత్సరం మనకు డెస్టినీ నంబర్. నేను ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే చూడండి. మీకు తెలియకపోతే ఆ వీడియో ఏమైనా కనపడితే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను.
ఓకే సార్,
ఓకే, ఇట్లా ప్రతి సంవత్సరము మన డెస్టినీ మారుతున్నప్పుడు ఇప్పుడు పర్సనల్ ఇయర్ పర్సనల్ డెస్టినీ ఇది ఎయిట్ వచ్చినా కానీ సెవెన్ వచ్చినా కానీ మీరు ఇలాంటి పద్ధతులు చేసుకోవాలి, చూసుకొని చేసుకోండి.
తప్పకుండా sir.
Okay Okay అమ్మా.
Thank you sir. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చిందనే తప్పకుండా అనుకుంటున్నాను. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని ఇలాంటి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.